మనం ఇవాళ వైరాలో ఎన్ని రెస్టారెంట్లు ఉన్నాయో చూద్దాం. నేను ఖచ్చితంగా వైరా పోలీస్ స్టేషన్ దగ్గర ఉన్నా. వైరా పోలీస్ స్టేషన్ నుంచి మనం తల్లాడ పోయే రూట్కి వెళ్తున్నాం. ట్రైన్స్ దాటాం. ఓన్లీ మనం ఇవాళ చూసేది biryani centres. Sanket Krishna hospital, assistant commissioner of police station, ఇది మన R T O office, Indian petrol bunk దాటేసి వెళ్తున్నాం. అంటే టేస్ట్ ఎట్లుంటుందో మనకు తెలియదు, కానీ మనం టేస్ట్ చేయలేదు ఎప్పుడు ఈ రెస్టారెంట్లో మనం చూపించేది వాటన్నిటిలో. కాకపోతే వైరాలో ఎన్ని ఉన్నాయి అని ఇలా చూద్దాం. డివైజర్ దాటి కొద్దిగా ముందుకు వచ్చాక ఏ ఒక రెస్టారెంట్ ఉంటుంది. రెస్టారెంట్ పేరు వచ్చేసరికి ఫ్రెండ్స్ దాబా రెస్టారెంట్ క్లోజ్ ఇది. అది దాటి కొద్ది ముందుకు వచ్చాక చాలా మయూరి ఆర్ ఫ్యామిలీ రెస్టారెంట్, ఇక్కడ బిర్యానీ వస్తుంది. ఇది అది దాటేసి కొద్దిగా ముందుకెళ్తే మనకి ఇక్కడ ఒక దాబా ఉంది. ఇది చాలామంది తెలియదు దాబా ఏడ ఉందని. బండి పెట్టవచ్చు కానీ కెమెరా వాయిస్ వినొస్తుందో రాదో అని చెప్పేసి ఇదే హెల్మెట్ పెట్టుకున్నాను. వీడియో మరి ఎట్లా వస్తుందో చూడాలి.
మయూరి దాటి కొద్దిగా ముందుకు వచ్చాక ఏడు ఉంటుంది ఒడియా దాబా, ఒడిశా దాబా. ఏడే వైరా లాస్ట్. ఇక్కడ మనకి సాయిబాబా గుడి టెంపుల్ ఒకటి ఉంటుంది. అక్కడ నుంచి మళ్ళీ రిటర్న్ అవుదాం మళ్ళీ మనం. ఇదే సాయిబాబా గుడి. మళ్ళీ రిటర్న్ వస్తున్నాం మనం. ఇదే ఒడిస్సా దాబా. ఇది లైట్ లేదు ఇలా ముందు రెస్టారెంట్ దాబా అయితే రన్నింగ్లో ఉంది కానీ ఒరిస్సా రాజుబాయ్ దాబా. ఇటు పక్క రాజుబాయ్ దాబా ఉంది, అటు పక్క ఒడిస్సా దాబా అని ఉంటుంది. ఇక్కడ ఒక ఐరన్ షాప్ ఉంటుంది. ఆ గల్లీలో కూడా దాబా. అంటే మన ప్రస్తుతానికి లోపల పోయి చూపించలేదు కానీ వైరాలో ఎన్ని ఉన్నాయి, ఎటు నుంచి వస్తే ఇటు. ఇప్పుడు మనం మళ్ళీ వైరా వెళ్తున్నాం, తలారు రూట్ నుంచి వైరా. ఈ రోజు నైట్ పూట పదకొండు పదకొండున్నర దాకా ఓపెన్లోనే ఉంటాయి. ఇప్పుడు మనం చూసిన మూడు. ఈ దాబాలో అయితే మందు సిట్టింగ్ ఉంది. మందు తాగాలనుకున్న వాళ్ళు మందు తెచ్చుకొని తాగొచ్చు, కాదే అమ్మరు. ఇది మన వైరా సబ్ డివి సబ్ స్టేషన్. ఇది మీకు చిన్నగా చూపిస్తా. Ice cream factory, Balaji ice cream, టాటాకి ఇది యూరియాది, మయూరి. వీళ్ళు వైరాకి డెలివరీ ఇస్తారనుకుంటా మయూరి వాళ్ళు, మనకంత ఐడియా లేదు మయూరి ఇస్తుందో లేదో. ఫోన్ నెంబర్ వచ్చేసరికి nine four nine four nine eight double five double eight. ఇది మయూరి కనపడుతుందా? మయూరి. మయూరికి దానికి మధ్యలో లారీలు కాటా, లారీ యూనియన్ ఉంటుంది.
నాకు రెండు సార్లు అయితే ఫ్రెండ్స్ వాడు వైరాకు డెలివరీ ఇచ్చాడు, కానీ మయూరి మనం ఎప్పుడు అడగలేదు. మయూరి ఉందో లేదో తెలియదు. ఇది ఫ్రెండ్స్ దాబా. ఫోన్ నెంబర్ వచ్చేసరికి nine seven zero six three two one double five ఒకటి, eight six double eight nine three two double zero four. ఇది ఫ్రెండ్స్ దాబా. కూర్చోడానికి సిట్టింగ్ ఇక్కడ మందు ఉందో లేదో నాకైతే తెలియదు. అది ఈ రెండిట్లో ఫ్యామిలీ దాబా కాబట్టి మందు ఉండకపోవచ్చు దాదాపు. అన్నీ హ్యాండిల్ చేస్తే మనకి కెమెరా క్లారిటీగా వస్తుంది, కానీ వాయిస్ అనేది సపరేట్గా ఇవ్వాల్సి వస్తుంది. అంటే వాయిస్ అంతగానో మైకులు లేవు, కొత్త కాబట్టి. ఇది బాటిలింగ్ మనం వచ్చేది. అటు ఇటు వైరా ఖమ్మం జిల్లాకు సగానికి మన వైరా నుంచే పోతుంది బాటిలింగ్. లోపల పర్మిషన్ లేదు మనకి బాటిలింగ్. ఇది ఎంఆర్ఓ ఆఫీస్, తహసీల్దార్ కార్యాలయం. ఇది ఆర్డీఓ శాఖ, అది రవాణా శాఖ. ఇంకా మనం మదరకిల్లి పోదాం. మదరకిల్లి రెస్టారెంట్ అంతగానో ఏం లేవు, కానీ ఒకసారి పోయి చూసేద్దాం, చూద్దాం, మీకు కూడా చూపిస్తాం. అయితే మనం మదరకిల్లి ఇక్కడ నుంచి వస్తే రెండు వైపులు పోవచ్చు. బండి అయితే ఇక్కడ ఫ్రెండ్స్ దగ్గర నుంచి కట్ అయితే మదరకిల్లి వెళ్ళిపోవచ్చు బైక్ అయితే. ట్రాక్ లేకపోతే కారు కూడా వెళ్ళిద్ది, కాదు మనం మెయిన్ రోడ్డు మీద పోదాం లోపలికి. ఫ్రెండ్స్ ఇక్కడ నుంచి సైడ్ వెళ్ళిపోవచ్చు Madhura. Wyra bus stand back side.
ఇక్కడ ఒకటి ఉంది చింతన్న భోజనం టిఫిన్ హోటల్. మరి బిర్యానీ తెలియదు కానీ కొత్తగా పెట్టారు అది. ఇక్కడ టీ టైం ఉంటుంది, ఇక్కడ ఫ్రైడ్ రైస్ అయితే దొరుకుతాయి రింగ్లో. మళ్ళీ రిటర్న్ వచ్చేటప్పుడు మళ్ళీ అటు చూపిస్తాను మీకు. అటు పక్క కూడా ఉన్నాయి ఇంక రెండు. మనం మొదటి రూట్కి వెళ్దాం. నాలుగే ఉందని భోజనం హోటల్ చెబుతున్నా వచ్చే దారిలోనే. ఇక్కడ మొత్తం ఫ్రైడ్ రైస్ బండ్లే ఉంటాయి దాదాపు. ఇక్కడ ఉంటుంది ఫిఫ్టీ ఫైవ్ బిర్యానీ అని అరవై తొమ్మిది రూపాయలకి ఇస్తారు. కాకపోతే ఇక బంద్ చేస్తుంది మరి, అయిపోయిందో లేదా బంద్ చేశారు. మొత్తం రెస్టారెంట్స్ ఉండవు ఇక్కడ దాదాపు, ఎందుకంటే మనం రోజు తిరిగేదే కాబట్టి. ఇందాక ట్రైన్స్ దగ్గర దారి ఉందని చెప్పిన మొదటి పోవడానికి ఈ గల్లీలోకి వస్తాం బయటకు మనం. ఇంకా రింగ్ దాటే పని లేకుండా రోడ్డు గుంటలు గుంటలు వస్తుంది. అంటే పైకి ఊరుందిలే కానీ ఇంకా రెస్టారెంట్లు కానీ టిఫిన్ బండ్లు కానీ ఇంకేం ఉండవు. ఇక్కడ ఇదే లాస్ట్. అందుకని మనం ఇక్కడ తిరిగిపోదాం. ఇక్కడ నుంచి మనం రిటర్న్ అవుదాం. అయితే కొత్త ఫోటోలు దిగుతారు, మనం కొద్దిగా చూసుకొని రిటర్న్ చేసుకుని పోదాం. ఏమో ఇవాళ వైరాలో మాత్రం మాత్రం ఈ మధ్య బాగా బార్బర్ షాపులు ఎక్కువైపోయినాయి. ఇక్కడ టిఫిన్ బండి ఉంది ఒకటి, బాగుంటుంది చట్నీ, మోదుగాకులు వేసి పెడతారు. తర్వాత ఇక్కడ వెంకటేశ్వర హోటల్ ఉంటుంది, పొద్దున పూట టిఫిన్ బాగుంటుంది. ఇక్కడ సాంబారు ఇడ్లీ ఉంటుంది, బాగుంటుంది. ఇది వెంకటేశ్వర హోటల్, అదొకటి ఇదొకటి రెండు ఉన్నాయి. రెయిన్బో రెస్ట్ లాడ్జ్ అని కొత్తగా పెట్టారు కెనరా బ్యాంక్ పైన.
ఇది బస్ స్టాండ్. ఇక్కడ ఒక టిఫిన్ బండి ఉంది. ఇక్కడ వీరభద్రం హోటల్ అని ఒకటి ఉంటుంది, అది భోజనం హోటలే. ఆటో ఆటో వస్తుంది, అది వీరభద్రం హోటల్. ఇంకా ఈ లైన్లో భోజనం హోటల్ అంటే ఇంకా వీరభద్రం హోటలే. ఏదో మధురపోయే రూట్లో ఇక్కడ ఫ్రైడ్ రైస్ బండి ఉంది, ఇక్కడ ఫ్రైడ్ రైస్ బండి ఉంది. మధురపోయే రోడ్లో వీరభద్రం హోటల్. కానీ మరి నాకు ఒకసారి తెప్పించారు భోజనం, మా కంపెనీలో తెప్పిస్తారు, నాకు అంతగానో అనిపించలే. టేస్ట్ ఆడితే అది చెరువు పోయే దారి, మనం పోదాం మళ్ళీ వచ్చేటప్పుడు అటు అటు కూడా ఒక రెస్టారెంట్ రెస్టారెంట్ ఉంది. ఇక్కడ ఒక ఫ్రైడ్ రైస్ ఉంది, ఇక్కడ టిఫిన్ బండి ఉంది. స్ట్రైట్గా వెళ్ళిపోదాం మనం ఖమ్మం రూట్లో. ఖమ్మం రూట్లో వెళ్ళిపోదాం మనం ఇప్పుడు మున్సిపాలిటీ కార్యాలయం, యూనియన్ బ్యాంకు. యూనియన్ బ్యాంక్ దాటాక ఇక్కడ రామ్ శ్రీరామ టిఫిన్ సెంటర్ ఒకటి ఉంది, దీన్ని రామాలయం సెంటర్ అంటారు. రామాలయం సెంటర్ దాటి కొద్దిగా ముందుకు పోతే మళ్ళీ ఇక్కడ టిఫిన్ సెంటర్లు ఉంటాయి, ఒకటి రెండు. ఇక్కడ ఇది టిఫిన్ సెంటర్. దాటేస్తే సంగీత మొబైల్స్ ఉంది ఇక్కడ. దాటి కొద్దిగా ముందుకు వస్తే బేకరీ ఒకటి వస్తుంది. అది దాటేసిపోతే ఇక్కడ టీ టైం టీ టైమ్స్ ఇక్కడ అల్లాబాయ్ హోటల్ అనేది ఫేమస్ ఫేమస్ బేకరీ పక్కన ఉంటుంది. తర్వాత ఇక్కడ ఒకటి బేకరీ ఉంది, వెంకటేశ్వర స్వీట్స్, మణికంఠ టిఫిన్ సెంటర్ ఉంది. ఈ నైట్ పూటే ఉంటాయి. మణికంఠ టిఫిన్ సెంటర్ ఆరు ఒకటి ఉంది, ఒక కర్రీ పాయింట్ ఉంటుంది. ఇందాక వెంకటేశ్వర చెప్పాము, అలా అంటే వెంకటేశ్వర ఏడు ఒకటి ఉంటుంది మన ఖమ్మం రోడ్లో. ఓన్లీ మార్నింగే ఉంటుంది టిఫిన్ ఇక్కడ. అలాంటి వాళ్ళు ఎదురొస్తుంటారు, చూసుకొని పోవాలి మనమే. ఎస్పీ పెట్రోల్ బంక్ దాటాం ఖమ్మం రూట్లో. టీవీఎస్ షోరూమ్.
ఇది ఈ బ్యాంక్ కూడా కొత్తగా పెట్టారు, గాయత్రి బ్యాంక్ అని. మనకి ఆ సెంటర్ దాటాక మళ్ళీ ఇంకా ఆడా ఉండవు టిఫిన్ బండ్లు. టిఫిన్ చేయాలనుకున్న నైట్ పూట అక్కడ ఇప్పుడు ఫస్ట్ చూపించిన టిఫిన్ బండి దగ్గర నైట్ పూట పన్నెండు దాకా టిఫిన్ దొరికింది. ఎగ్ దోశ, దోశ ఓన్లీ. ఆ నిమ్మకాయ బండి ఉన్నాయి కదా అక్కడ రామాలయం దాటాక వచ్చే టిఫిన్ సెంటర్. మళ్ళీ ఇక్కడ మనకి ఎక్కడ ఉంటుంది అంటే కొత్తగా పెట్టారు. ఇది శ్రీ లక్ష్మీ దుర్గా హోటల్ అని పొద్దుపూట టిఫిన్ ఉంటుంది దాంట్లో. తర్వాత ఇక్కడ మిలిటరీ భోజనం హోటల్ అని ఏదో పెట్టారు కొత్తగా, రీసెంట్గా పెట్టింది అది. నేను రెండుసార్లు రాగి సంకటి ఉంటుందని పోతే రాగి సంకటి ఉండదంట, సండే రోజు ఉండదంట, ఫెస్టివల్ రోజు ఉండదంట. ఇక్కడ ఇక్కడ మిస్టర్ చాయ్ ఉంటుంది, అల్లం చాయ్ బాగుంటుంది. మనం డివైజర్ రోడ్ దాటేసాం. డివైజర్ రోడ్ దాటి కొంచెం ముందుకు వస్తే ఇక్కడ ఒక రెండు ఉంటాయి అన్నమాట. ఒకటి ఫ్రైడ్ రైస్ బండి హోటలు, ఇంకోటి అమ్మా రెస్టారెంట్ అని ఉంటుంది. కాకపోతే అమ్మా రెస్టారెంట్ ఈ మధ్య కొన్ని రోజులు తెరుస్తున్నారు, కొన్ని రోజులు మూసేస్తున్నారు. ఎప్పుడు ఉంటుందని గ్యారంటీ లేదు. ఇది అది మన ఫ్రెండ్దే హోటలు. ఆ పేరు నా దగ్గర కదా నోట్లో, కావాలంటే మీరు చూసుకోండి. వచ్చేటప్పుడు ఆగుదాం. ఇక్కడ బుల్లెట్ బండి ఉంది, ఇది మన ఫ్రెండ్దే. కాలేదా? సరే దగ్గర ఆగుదాం. ఇదే లాస్ట్ మనకి అమ్మా రెస్టారెంట్ అని. అంటే నేను గ్యారంటీ చెప్పలేను ఉంటుంది ఉండదని, ఉంటే మాత్రం లక్కీ. ఇంకా మనం వేరే దాటాక ఇదే లాస్ట్, ఇంకా అమ్మ రెస్టారెంట్ ఇదే లాస్ట్. ఇంకా దాటాక ఇంకా రెస్టారెంట్లు ఏమి ఉండవు. అంటే పల్లిపాడులో ఒక దాబా ఉంటుంది, ఇంకా దాటాక తనికెళ్ళ దగ్గర వాటి దగ్గర ఉంటుంది. ఇంకా మళ్ళీ మనం వైరాలో కలుసుకుందాం.